Welcome to Obulesh education. రెండు వేల ఇరవై మూడు నోబెల్ బహుమతులు గుర్తు పెట్టుకోలేని వారి కోసమే ఈ క్లాస్ అండి. మొదటిగా చూస్తే వైద్య రంగం, physics, chemistry, literature, peace, economics ఈ ఆరు రంగాలను వరుసగా ప్రదానం చేస్తారు. మొట్టమొదటి రంగం వైద్య రంగంలో ఎవరికి నోబెల్ బహుమతి వచ్చింది, దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, వైద్యం బాగుండాలంటే కర్రీ మ్యాన్ దగ్గరికి పోవాలి. వైద్యం బాగా అందాలంటే కర్రీ మ్యాన్ దగ్గరికి పోవాలి. కర్రీ అంటే క్యాటలిన్ కరికో, మ్యాన్ అంటే డ్రూ వెయిస్ మ్యాన్. మరి కరికో అనేటువంటి క్యాటలిన్ కరికో అనేటువంటి వ్యక్తి ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే, కరికోలో రీ ఉంది, హంగేరీలో రీ ఉంది, కాబట్టి హంగేరీ, క్యాటలిన్ కరికో హంగేరీ అని గుర్తుపెట్టుకోవచ్చు. మ్యాన్లో మా ఉంది, అమెరికాలో మా ఉంది, కాబట్టి డ్రూ వెయిస్ మ్యాన్ అనేటువంటి అతను అమెరికా దేశానికి చెందిన వ్యక్తి అని గుర్తుపెట్టుకోవచ్చు. మరి వీళ్ళకి ఎందుకు వచ్చింది నోబెల్ బహుమతి అంటే, కోవిడ్ నైన్టీన్ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ తయారు చేసినందుకు గాను వీరికి నోబెల్ బహుమతి వచ్చింది. నెక్స్ట్ ఫిజిక్స్ చూద్దాం. Second option physics. Physique అంటేనే క్రౌస్కిన్ యార్. అసలు ఫిజిక్ అంటేనే క్రౌస్కిన్ యార్, క్రౌ స్కిన్ అంటే ఆవు చర్మం, ఫిజిక్ అంటేనే ఆవు చర్మం అని గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ మనకు కోడ్ బాగా పేరు గుర్తు రావాలి అంటే క్రౌ స్కిన్ అనాలి, తెలుగులో ఆవు స్కిన్ అనకూడదు, ఆవు చర్మం అనకూడదు. ఫిజిక్ అంటేనే క్రౌస్కిన్ యార్ అని గుర్తుపెట్టుకుంటే, క్రౌ అంటే ఫెరింక్ క్రౌజ్, ఫెరింక్ క్రౌజ్ను క్రౌగా గుర్తుపెట్టుకోవచ్చు, జర్మనీ దేశం. స్కిన్ అంటే పియరే అగోస్తిన్, స్తిన్ స్కిన్గా గుర్తుపెట్టుకోవచ్చు, పియరే అగోస్తిన్ అమెరికా. యార్ అన్నే ఎల్ హ్యూలియార్ స్వీడన్. స్కిన్లో అమెరికా, క్రౌలో జర్మనీ, యార్లో స్వీడన్ అని గుర్తుపెట్టుకోవచ్చు. వీరికి ఎందుకు నోబెల్ బహుమతి వచ్చిందంటే ఆటో సెకండ్పై పరిశోధన చేసినందుకు గాను. ఆటో సెకండ్ అంటే ten to the power of ten to the power of eighteen సెకండ్స్ని auto second అంటారు. దీని మీద ప్రయోగాలు చేసినందుకు గాను వీరికి నోబెల్ బహుమతి వచ్చింది. నెక్స్ట్ కెమిస్ట్రీలో చూద్దాం. కెమిస్ట్రీ ల్యాబ్లో వెండి బ్రష్తో మౌత్ తోమాలండి. కెమిస్ట్రీ ల్యాబ్లో వెండి బ్రష్తో మౌత్ తోమాలి అని గుర్తుపెట్టుకోవచ్చు. వెండి అంటే మౌంగి బవెండి అమెరికా, బ్రష్ అంటే లూయిస్ బ్రష్ అమెరికా, మౌత్ అంటే అలెక్సీ ఎకిమౌ, ఎకిమౌ మౌత్. ఈ విధంగా ముగ్గురు అమెరికా దేశంలో ఉండి కెమిస్ట్రీ వాళ్ళంతా అమెరికా వాళ్ళే అని గుర్తుపెట్టుకోవచ్చు. కెమిస్ట్రీ ల్యాబ్లో వెండి బ్రష్తో మౌత్ తోమాలి అని గుర్తుపెట్టుకోవచ్చు. మరి వీళ్ళకి ఎందుకు వచ్చింది నోబెల్ బహుమతి అంటే నానో టెక్నాలజీకి చెందినటువంటి క్వాంటమ్ డాట్స్ ఆవిష్కరణకు గాను వీరికి కెమిస్ట్రీలో నోబెల్ బహుమతి వచ్చింది ఈ ముగ్గురికి. నెక్స్ట్ లిటరేచర్ చూద్దాం, సాహిత్యం. లిటరేచర్ లిటరేచర్ సాహిత్యం అంటేనే పోసే, సాహిత్యం ఏంటే పోసే, పోసే జనరల్గా అంటుంటాం కదా, పోసే సాహిత్యం ఎందుకులేండి, లిటరేచర్ ఎందుకులేండి, పోసే. ఈ విధంగా పోసే అంటే నార్వే. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మరి ఎందుకు వచ్చింది నాకు నోబెల్ బహుమతి అంటే బయటకు చెప్పుకోలేని ఎన్నో అంశాలు నవలలు, పుస్తకాలు, నాటకాల ద్వారా బహిర్గతం చేశారు కాబట్టి జాన్ పోసే అనేటువంటి అతనికి లిటరేచర్లో నోబెల్ బహుమతి లభించింది. నెక్స్ట్ పీస్, శాంతి. మనం చూసే ఉంటాం, జైలులో ఉండి నోబెల్ బహుమతి పొందింది నర్గిస్ మొహమ్మది, ఇరాన్ దేశస్తురాలు. మరి ఈమెకి ఎందుకు వచ్చిందంటే మానవ హక్కులు, మహిళల అణిచివేత, స్వేచ్ఛ, మరణశిక్ష రద్దు అంశాలపై పోరాటం చేసినందుకు గాను ప్రస్తుతం ఈమె జైల్లో ఉంది, నోబెల్ బహుమతి వచ్చింది. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే వార్తల్లో బాగా నిలిచింది కాబట్టి. నెక్స్ట్ ఎకనామిక్స్ అంటే ఆర్థిక శాస్త్రం. ఎకనామిక్స్లో క్లాడియా గోల్డెన్కు నోబెల్ బహుమతి వచ్చింది. ఈమె అమెరికా దేశానికి చెందినటువంటి వ్యక్తి. మరి ఈ క్లాడియా గోల్డెన్ అమె ఎకనామిక్స్ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, ఎకనామిక్స్ అంటే ఆర్థికం కదండి, డబ్బు కదండి. క్లాడియా గోల్డెన్, గోల్డ్ డబ్బు, డబ్బు ఉంటేనే గోల్డ్ ఉన్నట్టు, గోల్డ్ ఉంటే డబ్బు ఉన్నట్టు, డబ్బు ఉంటే గోల్డ్ ఉన్నట్టు, గోల్డ్ ఉంటే డబ్బు ఉన్నట్టు, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎకనామిక్స్ క్లాడియా గోల్డెన్. క్లాడియా పక్కన పెట్టండి, ఎకనామిక్స్ అంటేనే గోల్డ్, ఎకనామిక్స్ అంటేనే గోల్డ్, అమెరికా. డబ్బు గోల్డ్ ఎక్కడ ఉంటుంది? బాగా అమెరికాలో ఉంటుందని గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఈమెకి ఎందుకు వచ్చింది నోబెల్ బహుమతి అంటే శ్రామిక రంగంలో మహిళల భాగస్వామ్యం, స్త్రీ పురుష వేతనాల అసమానత్వం, లింగ వివక్షత వంటి అంశాలను ఈమె వివరించినందుకు గాను మీకు నోబెల్ బహుమతి వచ్చింది. అదేవిధంగా దీన్నే గిగ్ ఎకానమీ అంటారు. గిగ్ ఎకానమీకి డెవలపింగ్ చేసినందుకు గాను ఈ క్లాడియా గోల్డెన్ అనేటువంటి వ్యక్తికి నోబెల్ బహుమతి వచ్చింది. ఈమె ఒక లేడీ అని గుర్తుపెట్టుకోవచ్చు.